మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పసుపు. పసుపును భారతదేశంలో ఆరు వేల సంవత్సరాల నుండి ఔషధంగా, సౌందర్య సాధనంగా మరియు వంటల్లో వాడుతున్నారు. పసుపును ప్రకృతి ప్రసాదించిన అద్భుత దినుసుగా చెప్పవచ్చు. పసుపులో ఉండే కర్కుమిన్ యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. ఈ రోజుల్లో చాలా మందిని బాధించే సమస్య షుగర్ వ్యాధి. పసుపు కొమ్మును రాత్రిపూట గ్లాస్ నీటిలో నానబెట్టి ఉదయాన్నే పసుపు కొమ్ము తీసివేసి స్పూన్తో బాగా నీటిని కలిపి పరగడుపున త్రాగితే చాలు, షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. ఈ నీళ్లు కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది మరియు రక్తపోటును అదుపులో ఉంచుతుంది. ఆహార పదార్థాలలో పసుపును వాడటం వల్ల రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మొటిమలు అధికంగా ఉంటే జామ ఆకులను పసుపులో కలిపి నూరి ఆ మిశ్రమాన్ని మొటిమలపై అప్లై చేస్తే మొటిమలు పోతాయి. తరచూ ఆహార పదార్థాలలో పసుపు వాడటం వల్ల ఇందులో ఉండే కర్కుమిన్ మతిమరుపును తగ్గిస్తుంది. దగ్గు అధికంగా బాధిస్తుంటే గ్లాసు పాలల్లో చిటికెడు పసుపు మరియు కొంచెం మిరియాల పొడి వేసుకుని త్రాగితే దగ్గు తగ్గుతుంది. మెత్తటి పసుపు మరియు ఉప్పు బాగా కలిపి దానితో దంతాలు తోమితే దంతాల నొప్పి, నోటి దుర్వాసన, పిప్పి పళ్లను నివారిస్తుంది. పసుపును మజ్జిగలో కలిపి త్రాగితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి మరియు చర్మ వ్యాధులు తగ్గుతాయి. పసుపు మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. మన శరీరంలో క్యాన్సర్ కణాలను పసుపు నాశనం చేస్తుంది, క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. స్నానానికి ముందు పసుపుకు కొబ్బరి నూనె కలిపి ముఖానికి రాసుకుని మృదువుగా మర్దన చేయాలి. ఇలా చేయటం వల్ల ముఖం కాంతివంతంగా వస్తుంది మరియు చర్మ రోగాలు రావు. పసుపును గంధమును సమభాగాలుగా తీసుకుని పేస్ట్ లాగా చేసి దానికి పెరుగును కలిపి ముఖానికి రాసుకుని ఇరవై నిమిషాల తరువాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే ముఖం అందంగా కాంతివంతంగా మారుతుంది. ముఖంపై మరియు కంటి కింద నల్లటి వలయాలు ఉంటే రాత్రి నిద్రపోయే ముందు కొత్తిమీర రసానికి పసుపు కలిపి రాసి ఇరవై నిమిషాల తరువాత చల్లటి నీటితో కడుక్కుంటే నల్లటి మచ్చలు పోతాయి. వేపాకు పసుపును నీటిలో వేసి మరిగించి చల్లరాక ఆ నీటితో కాళ్ళు కడుక్కుంటే కాళ్ల పగుళ్లు పోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.